ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటి అయిన దీపకాలంకారం గురించి తెలుసుకుందాం. దీపకాలంకారం ప్రకృత ప్రకృతములకు ధర్మైక్యం చెప్పటాన్ని దీపక అలంకారం అంటారు. అనగా వర్ణ్యమునకు అవర్ణ్యమునకు ఏకధర్మాన్వయం కలిగించడం. ఉదాహరణకు అమృతత్వం చేత చంద్రుడు, సౌందర్యం చేత రాణి విరాజిల్లుచుండెను. ఇందులో చంద్రునికి రాణికి విరాజిల్లటం అనే ధర్మాన్ని బట్టి ధర్మైక్యం చెప్పబడింది. చెప్పదలిచింది ప్రకృతం రాణిని గూర్చి, చెప్పవలసిన పనిలేనిది అప్రకృతం చంద్రుడు. ఇలా ప్రకృత ప్రకృతాలకు ధర్మైక్యం చెప్పడం వల్ల ఇది దీపకాలంకారమైంది. దీపకాలంకారానికి సంబంధించిన ఇంకొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. ఏనుగు మదము చేతను రాజు ప్రతాపము చేతను ప్రకాశించును. భాగీరథిచే సముద్రము, వెన్నెలచే పూర్ణచంద్రుడు, వేదాలచే బ్రాహ్మణుడు, కీర్తిచే ప్రతాపరుద్రుడు విరాజిల్లుచున్నారు. ఈ వాక్యం విద్యానాథుడు ప్రతాపరుద్రీయంలో రాశాడు. ఇలాంటి ఉదాహరణలను దీపకాలంకారానికి పెక్కుగా సూచించుకోవచ్చును.